కలెక్టర్స్ తో మున్సిపల్ కమిషనర్స్ తో స్వచ్ఛత హై సేవా కార్యక్రమం మీద ఇదైతే టూ వీక్స్ లాంగ్ ఫోర్త్ నైట్ లాంగ్ ప్రోగ్రామ్ స్టార్టింగ్ ఫ్రమ్ ఫోర్టీన్ సెప్టెంబర్ టిల్ అక్టోబర్ సెకండ్ దాని మీద మనకి చాలా డీటెయిల్ ఆల్ లైఫ్ డిపార్ట్మెంట్స్ ప్రజెంటేషన్ ఇచ్చున్నారు సో దాంతో భాగంగానే మనం కూడా మన జిల్లా డిపార్ట్మెంట్స్ అధికారులతో అందరితో కూడా ఈరోజు మీటింగ్ చేస్తున్నాము సో ఈచ్ డిపార్ట్మెంట్ కి ఏమేమి మీకు బాధ్యత ఉంది మీకు ఇప్పుడు ప్రెసెంటేషన్ ద్వారా మున్సిపల్ కమిషనర్ గారు చెప్పడం జరుగుతుంది సో దిస్ ఇస్ అ వెరీ వెరీ ఇంపార్టెంట్ యాక్టివిటీ అండి ఎందుకంటే ఎవ్రీ ఇయర్ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అక్టోబర్ సెకండ్ నాటికి సమ్ యాక్టివిటీ ఆర్ అదర్ విత్ వన్ థింగ్ మనము చేస్తున్నాము సో ఈ ఇయర్ సంబంధించి స్వభావ స్వచ్ఛత సంస్కార్ స్వచ్ఛత అనే థీమ్తో మనము ముందుకెళ్తున్నాము దాంట్లో భాగంగానే ఈ టూ వీక్స్లో ఈచ్ డిపార్ట్మెంట్కి డే వైజ్ యాక్టివిటీ ఏమనేది కూడా మీకు ఇంత కోర్స్ ఆఫ్ ద ప్రజెంటేషన్ చెప్పడం జరుగుతుంది సో ఓవరాల్గా నాకు ప్రయారిటీ ఏమంటే దో దేర్ ఆర్ మెనీ థీమ్స్ ఇన్ ది స్పోర్ట్ ఫిఫ్టీన్ డేస్ మై ఫోకస్ విల్ బి మోస్ట్లీ ఆన్ క్లిన్లీనెస్ డ్రైవ్స్ ఎస్పెషలీ ఫోకస్ ఆన్ దిస్ కలెక్షన్ అండ్ డిస్పోజల్ ఆఫ్ దిస్ ఈ వేస్ట్ ప్లాస్టిక్ వేస్ట్ అండ్ బయోమెడికల్ వేస్ట్ అండ్ ఆల్సో టెస్టింగ్ హెల్త్ చెకప్ టు ఆల్ ద శానిటేషన్ వర్కర్స్ సో వీటిలో భాగంగానే మీరు ఎంత ఇన్నోవేటివ్గా పీపుల్ పార్టిసిపేషన్ తోటి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ పార్టిసిపేషన్ తోటి మీరు చేస్తే అంత బాగుంటుంది అదేవిధంగా ఆనరబుల్ సీఎం గారు డైరెక్షన్ అండ్ దెన్ చీఫ్ సెక్రటరీ గారు డైరెక్షన్ ఏమంటే వీటిల్లో మాక్సిమం మనము డ్రోన్స్ని వాడుకోవాలి సో డ్రోన్స్ వాడుకొని లేటెస్ట్ టెక్నాలజీతో వి షుడ్ బీ ఏబుల్ టు క్యారీ అవుట్ దిస్ ప్రోగ్రామ్ అనేది కూడా సో ఆల్ మున్సిపల్ కమిషనర్స్ షుడ్ టేక్ నోట్ సో దిస్ గాంధీ జయంతి సెకండ్ అక్టోబర్ సెలబ్రేట్ చేసుకుంటాం దాని ముందు ఒక టూ వీక్స్ రైట్ సో ఒక్కొక్క థీమ్ తో మనం ప్రతి ఇయర్ ఉంటుంది ఈ ఇయర్ ది పబ్లిక్ ఇన్వాల్వ్ చేసి అండ్ అవేర్నెస్ క్లీన్లీనెస్ గురించి డిఫరెంట్ యాక్టివిటీస్ గురించి ఫెస్ట్ లాగా చేసి అవేర్నెస్ అనేది తీసుకొని రావాలి అండ్ మనం డిఫరెంట్ ఫార్మ్స్ బీట్ డాన్స్ బీట్ మ్యూజిక్ బీట్ ఎనీ అదర్ కల్చరల్ పర్ఫార్మెన్స్ చేసేసి కూడా అవేర్నెస్ తీసుకోవచ్చు సెకండ్